ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
భూగర్భంలో గుత్తికొండ బెల్లం 101 స్వరలో ఒక స్వరలో ఆదిశేషుడు స్వయంభూ నేల తాకిడితో తయారయ్యి భూమిని మోసినట్టుగా ఉన్న పడిగలు చూడండి. ఎన్నో పడిగలు కూరలతో ఉన్నాడు. బాగా చూపెట్టు బావ. చూడండి, సాక్షాత్తు శివుడు శివలింగం చూడండి. సాక్షాత్తు శివుడే శివలింగం తెలిసింది ఇక్కడ. అదిగో ఇక్కడ నుంచి పైకి చూపెట్టు. ఇక్కడ నుంచి చిటుకు చిటుకు నీళ్లు పడి శివలింగం మీద పడి ఇది చిన్న బెజ్జం కూడా పడ్డది. ఈ బెజ్జం ఏంటంటే ఇటు చూపెట్టమ్మా, లైట్ చూపెట్టు. ఇదిగో బెజ్జం పడి శివలింగం మీద చిటుకు చిటుకు నీళ్లు పడుకుంటా నేల తాకిడికే బెజ్జం పడ్డది. సాక్షాత్తు శివుడు. బాగా చూడండి, అదిగో సాక్షాత్తు శివుడు ఇదిగో వెలిసింది, వెలిసింది శివలింగం వెలిసాడు. జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, సాక్షాత్ పరమాత్ముడే నేల తాకిడితో వెలిసిండు. ఎలవాలని ఎంతో మహాత్ములతో దైవశక్తి ఎంతో విచిత్రంగా ఉంటుంది. మనం ఇల్లు కొన్ని పిల్లర్లు పెట్టి ఎన్నో కష్టాలు ఎంతో గట్టిగా కడతాం. ఇప్పుడు ఈ గృహలు అనేది ఈ గృహలు అనేది చూడండి, ఏ పిల్లర్లు ఏం అడ్డులు, అంత దైవ సంకల్పంతో ఉంది.